హాయ్ అమ్మ, రండి నిమ్కీలు చేసుకుందాం. క్రిస్పీ డైమండ్స్ అంటారు, కోత పకోడీ అంటారు. గోధుమ పిండి బొంబాయి రవ్వతో ఇలా కరకరలాడే నిమ్కీల్ని చేసుకుందాం. చూడండి ఎలా ఇరిగిపోతుందో, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయమ్మా. ఇంకొకటి దీంట్లో ఆరోగ్యంగా కలోంజీ సీడ్స్ వేసాము, అలాగే అరుగుటానికి వాము, రుచిగా ఉండటానికి నువ్వులు వేసాం కదా. ఒకసారి నేను ఎలా చేశానో చూసేయండి అమ్మా. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి, పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి, సుజీ రవ్వ అని కూడా అంటారు. నువ్వులు తీసుకోండి అమ్మ కొన్ని, చిల్లీ ఫ్లేక్స్ కొన్ని, కలోంజీ సీడ్స్ కొన్ని, వాము కొంత తీసుకొని అరచేతితో ఒకసారి అలానే వేసేస్తాం. ఒక్క స్పూను నెయ్యి, తగినంత ఉప్పు, వేడి వేడి నూనె కొంచెం పోసుకోండి. నూనె వేడిగా ఉంటుంది కదా, స్పూన్తో తిప్పుదాం. వీటిలోనే స్వీటు హాటు రెండు చేయొచ్చమ్మా. చూడండి ఇలా ముద్దలాగా రావాలి. తగినన్ని నీళ్లు పోసుకోండి, గట్టిగా కలుపుకోండి. బియ్య పిండితో చేయొచ్చు, మైదా పిండితో చేయొచ్చు, గోధుమ పిండితో చేయొచ్చు. బయట బాగా వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని సరే ఒకసారి గోధుమ పిండితో చేద్దాము, హెల్దీగా కూడా ఉంటుంది కదా అని గోధుమ పిండితో చేస్తున్నానమ్మా. పిండిని ఇలా పెద్ద పెద్ద ముద్దల్లాగా చేసుకున్నాం. ఇలా నొక్కి చపాతీ చేద్దాం. డైమండ్ షేప్లో కోసుకోండి అమ్మా. చిన్నప్పుడు ఒకటేసారి స్వీట్ హాట్ కూడా చేసేసేవాళ్ళు. ఇవేమీ లేకుండా ఉప్పేసి కలిపేసి కొన్నేమో పాకం పట్టేసేసేవాళ్ళు, కొన్నేమో కారం కలిపేసేవాళ్ళు, ఉప్పు కారం. డైమండ్ షేప్లో కోసుకున్నాం కదా, అన్నీ దీంట్లోకి వేసేయండి. ఈ జల్లి గరిటలో వేసుకున్నాం కదమ్మా, అన్నీ వేసేయండి. ఒకసారి పైన పైన అంటే అన్నీ విడిపోతాయి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుదాము. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదా, తీసేసుకుందాం బౌల్లోకి. నచ్చినయ్యా ఈ నిమ్కీలు అంటాం మేము, ఈ డైమండ్స్ అంటారు కదా. మీ పిల్లలందరూ ఒకసారి ఇలా చేసేసి ఈవినింగ్ స్నాక్గా పిల్లలకు పెట్టండి అమ్మ.